Audio Jungle.
పోక్సో కేసుపై ఎమ్మిగనూరు D S P Upendra బాబు కోసిగిలో విచారణ. కర్నూలు జిల్లా కోసిగి పోలీస్ స్టేషన్ పరిధిలో ఇటీవల పోక్సో కేసు నమోదు కావడంతో సోమవారం కర్నూలు జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు డీఎస్పీ ఉపేంద్రబాబు సీఐ కార్యాలయం నందు సోమవారం పోక్సో కేసును విచారణ చేసి ఇద్దరు ముద్దాయిలను రిమాండ్కు తరలించారు. అనంతరం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ పాఠశాలలు సెలవుల్ని ప్రకటిస్తాయన్నారు. తమ పిల్లలను వదిలేసి తల్లిదండ్రులు ఎక్కడికి కూడా వెళ్లరాదన్నారు. వేసవి కాలంలో పిల్లలను చెరువులు, బావులు, కుంటలు దగ్గరకు వెళ్లకుండా చూసుకోవాలన్నారు. అలాగే రహదారి భద్రతలను పాటించాలన్నారు. త్రిపుల్ రైడింగ్ చేయరాదన్నారు. వాహనానికి సంబంధించిన డాక్యుమెంట్స్ దగ్గర ఉంచుకోవాలన్నారు. మహిళలకు అవేర్నెస్ ప్రోగ్రాం చేపడతామన్నారు. మన చుట్టుపక్కనే మానవ మృగాలు ఉన్నాయని, కావున శక్తి టీంలను ఏర్పాటు చేస్తామన్నారు. దిశ యాప్స్ మహిళలు డౌన్లోడ్ చేసుకోవాలన్నారు. ప్రతి స్మార్ట్ ఫోన్ ఉన్న వ్యక్తి అప్రమత్తంగా ఉండాలని, సైబర్ నేరగాళ్ల పంజాకు గురి కావద్దని, అన్నోన్ కాల్స్, వాట్సాప్ గ్రూపుల్లో తెలియని లింకులను ప్రెస్ చేయొద్దన్నారు. ఎస్పీ ఆదేశాల మేరకు ప్రతి గ్రామంలో పల్లె నిద్ర కార్యక్రమాలు చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో సీఐ మంజునాథ్, ఎస్ఐ హనుమంతరెడ్డి మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
పరిస్థితులు బాగానే ఉన్నాయి. ఇంకా ఇప్పుడు ఎండాకాలం సెలవుల్లో కదా ప్రతి ఒక్కరు కూడా విలేజ్ వదిలిపెట్టి అటు బంధువుల ఇంటికో ఏదైనా బురద దగ్గరకు కానీ పోతుంటారు. సో బీటుంగా ఎక్కువ పెట్టేసి ఎటువంటి నేరాలు జరగకుండా మేము కాపలా ఎక్కువ వెయిట్ చేస్తున్నాం మొత్తం అంతా. అటు ట్రాన్స్పోర్ట్ రంగంగా అంటే ఇక్కడ బస్సుల్లో కానీ ఇండ్ల దగ్గర కానీ ఇవన్నీ చేస్తాం. ఇంకా రహదారి భద్రతా వారోత్సవాల భాగంగా కూడా ప్రతి ఒక్కరికి కూడా అవేర్నెస్ కలిగిస్తున్నాం మొత్తం అంతా పబ్లిక్లో. అంటే రహదారిలో పోయేటప్పుడు ఎట్లా ఉండాలా, వెహికల్ నడిపేటప్పుడు ఎటువంటి ఉండాలా, ఇన్సూరెన్సు, లైసెన్సు, తర్వాత త్రిబుల్ రైడింగ్ చేయకూడదు, తర్వాత హెల్మెట్ వాడాలా, తర్వాత స్పీడ్ కంట్రోల్లోనే ఉండాలా. ప్రతి ఒక్కరు కూడా పబ్లిక్ భాగస్వామ్యంతో కూడా మేము అన్ని చర్యలు తీసుకుంటున్నాము. ఇంకోటి పబ్లిక్లో అవేర్నెస్ మొత్తం అంతా ఏదైనా సైబర్ క్రైమ్లో రకరకాలు జరుగుతూ ఉన్నాయి. ఇంతకుముందు ఏదైనా దోపిడీలు, దొంగతనాలు అవన్నీ ఉంటాయి ఇంతకుముందు కాలంలో. ఇప్పుడంతా సైబర్లోనే మొత్తం అంతానే ఆ ఫోన్ లైన్లోనే ఆన్లైన్లోనే మొత్తం ఇది చేస్తాను. దాన్ని అరికట్టడానికి అవేర్నెస్ ప్రోగ్రామ్ స్కూళ్ళల్లో మొత్తం అంతా ఎట్లా జరుగుతుంది ఇంకా కానీ కాలేజీల్లో కూడా ఎస్పీ గారి ఆదేశాలతో మొత్తం అంతా ప్రతిరోజు కూడా ఊర్లలో అయితే కూడా ఇవి క్యాంప్ ఎక్కువ చేసి వాళ్ళలో ఒక వంద మంది చెప్పినా కూడా పది మంది కూడా ఆచరిస్తారనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరి దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంది, ప్రతి ఒక్కరు కూడా ఇంచుమించు బ్యాంక్ అవి ఏటీఎం కార్డులు వాడుతుంటారు.
Yes
సో లాస్ కాకోకుండా ప్రతి ఒక్కరు చర్యని మేము పోలీస్ శాఖ పరంగా ఎట్టి పరిస్థితుల్లో ముందు జాగ్రత్త చర్యలు అందరినీ హెచ్చరిస్తున్నాం మొత్తం అంతా కూడా.
yes sir. Cyber cyber
సైబర్
తర్వాత శక్తి టీం ఎట్లా ఎట్లా ఉంది సార్ మనకి శక్తి?
శక్తి టీం కూడా మొత్తం అంతా సబ్ డివిజన్లో శక్తి టీంలో ఐదు మంది మెంబర్, ఆరు మంది మెంబర్స్ వర్క్ చేస్తున్నారు. మొత్తం కాలేజీల్లో కానీ కాలనీల్లో కానీ మొత్తం అంతా వాళ్ళకు ఒక యాప్, దిశ యాప్లో కూడా డౌన్లోడ్ చేసుకుని ఏదైనా కానీ అవసరం అనిపించిన ఎమర్జెన్సీగా ఇమ్మీడియట్గా వాళ్ళు ఏమైనా కానీ వాళ్ళ పోలీస్ హెల్ప్ లైన్ ఏమైనా వచ్చిందంటే, ఏమైనా కానీ వచ్చిందంటే వెంటనే రెస్పాండ్ కావడానికి ప్రతి ఒక్కరికి ఇన్స్టాల్ చేస్తున్నారు దిశ యాప్ మొత్తం అంతా.
సార్.
తర్వాత ladies good touch bad touch అని చెప్పి పబ్లిక్లో పిల్లలకి ఎస్పెషల్లీ మొత్తం అంతా ఈ మానవ మృగాలు అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ మన సరౌండింగ్స్లోనే ఉండారు అని చెప్పి వాళ్ళకు మేల్కొల్పుతా ఉన్నాం మొత్తం అంతా.
సార్.
అది తల్లిదండ్రులకు కానీ ఓకేనా చేస్తున్నాము.
పల్లె నిద్ర సార్.
ప్రతి ఆఫీసర్ కూడా సిఏ ర్యాంకు వారానికి ఒకసారి కంపల్సరీగా ఇది చేస్తున్నారు.
Sir. Sir.
ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో అక్కడ గ్రామ స్థాయి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, ఏం కథ, ఎట్లా ఎట్లా అన్ని రకాల విషయాలు ఏదైనా కానీ దాన్ని కనుక్కొని దానికి చెక్ పెట్టడానికి కూడా ప్రయత్నిస్తున్నాం మొత్తం అంతా.
Sir. Sir. Okay thank you sir.
okay. Right.